Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఎర్ర సముద్రము దాటాక ఇశ్రాయేలీలు మొదటిసారిగా ఏ ప్రదేశానికి వెళ్ళారు? ఆప్షన్ ఏ ఏలీము వద్దకు, ఆప్షన్ బి మారా వద్దకు, ఆప్షన్ సి యెరికో పట్టణానికి, ఆప్షన్ డి సీను అరణ్యముకు. సరి అయిన జవాబు మారా వద్దకు. మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగజేయగా వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. ఇది నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో వ్రాయబడి ఉన్నది.
ఒకని యెడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. Have a nice day.